మరి ఒక పురస్కార గ్రహీత పౌరాణిక నాటకరంగ సంగీత దర్శకులు, ప్రముఖ హార్మోనిస్ట్ శ్రీ bothsa suryanarayana గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంతోమంది శిష్యులను తయారు చేస్తూ నిరంతరం పద్యనాటక రంగానికి ఎనలేని సేవ చేస్తున్నారు suryanarayana గారు. వారిని ఈ విధంగా శ్రీ ramakrishna natyamandali సాంస్కృతిక సేవా సంస్థ యాభైవ వార్షికోత్సవ వేడుకని పురస్కరించుకుని రంగస్థల కళాసేవక్ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతోంది మీ అందరి సమక్షంలో. నిరంతరం ఈ పద్యనాటక రంగానికి సేవ చేస్తూ ఎంతోమంది శిష్యులను ఈ నాటక రంగానికి ఆయన ఇస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ rangastalakalasevak puraskaram. మరి ఒక పురస్కార గ్రహీత ధన్యవాదాలు సార్.